నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన వెళ్లిన సంగతి తెలిసిందే. తన కూతురు గ్రాడ్యుయేషన్ గురించి హైకోర్టు నుంచి పాస్పోర్ట్ తెచ్చుకుని మరీ లండన్ వెళ్లారు. అయితే ఈ లండన్ పర్యటన ఆసక్తికరంగా మారింది. ఎందుకంటారా? ఆయన లండన్ వెళ్ళినప్పుడల్లా ఏదో భయాందోళన పరిస్థితి నెలకొంటుందని చెప్పి ఏపీ ప్రజలైతే భయపడుతూ ఉన్నారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ వెళ్ళినా కూడా మాకు ఏదో తలకాయ నొప్పి పెడతారు అంటూ ఏపీ ప్రజలు అంటున్నారు సార్. దీనికి ఉదాహరణ మనం గతంలో చూసుకున్నాము. కోనసీమ అల్లర్లు కానివ్వండి, ఆనాటి ప్రతిపక్ష నేతగా ఈనాటి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన లండన్ వెళ్ళినప్పుడే జరిగాయి. మరి ఇప్పుడు ఏ మాస్టర్ ప్లాన్తో లండన్ వెళ్ళి ఉంటారు? అండ్ లండన్ వెళ్ళినప్పటి నుంచి కూడా ఆయన సరిగా కనిపించట్లేదు. ఆ టైంలో ఆయన లండన్ వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం చేసినా అదో వైరల్గా అయ్యేది, ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి. ఇప్పుడు అసలు ఏమీ కనిపించట్లేదు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
సహజంగా ఎవరన్నా ఏదన్నా కార్యక్రమం మీద విదేశాలు వెళ్తే పెద్ద పట్టింపు ఉండదు. సరే, అయితే వ్యక్తిగత కార్యక్రమం మీద వెళ్ళారు అనేటువంటి భావన ఉంటుంది. బట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అది పూర్తిగా భిన్నం. ఎందుకంటే అతను కుట్ర చేసి లండన్ వెళ్ళాడా, లండన్ వెళ్ళాక కుట్ర చేస్తున్నాడా అనేది పెద్ద సమస్య, పెద్ద క్వశ్చన్ మార్కు. ఎందుకంటే గతంలో మీరు చెప్పినట్టు కోనసీమ అల్లర్లు మనకి పెద్ద ఉదాహరణ. ఆ నెక్స్ట్ చంద్రబాబు గారు అరెస్టు చేసిన విధానాన్ని కూడా ఎత్తుకుపోయారు అని చాలా హేళనగా మాట్లాడిన విధానం. సరే, మళ్ళీ ఈసారి ఏమన్నా అటువంటి దాన్ని చేస్తున్నాడా అనేది ఒక భావన. దాంతోపాటు ఏమైందంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి సంబంధించినటువంటి వీడియోస్ కానీ ఏదైనా ఫొటోస్ కానీ కొంచెం వాళ్ళ సోషల్ మీడియాలో హల్చల్ చేసుకునేవారు, అది కూడా కనిపించట్లేదు. కాబట్టి అదొకటి ఏంటి అని ఒక పక్కనేమో అతను ఆంధ్రాలో ఉంటే ఉన్నందుకు ఒక సమస్య, అతను లేకపోతే ఎందుకు లేడు అనే సమస్య. అంటే అతని మనస్తత్వాన్ని బట్టి ప్రజలు కానీ మనం కానీ ఎవరైనా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే అతను ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, పాము ఎదురుగుండా కనపడితే పర్వాలా, దాన్ని ఏదో కరత కొట్టాలా, లేకపోతే ఏదో చంపాలా, లేకపోతే పట్టుకోవాలా, ఏదో చేయాలో ప్లాన్ చేస్తాం. అదే పాము కనపడకుండా ఎక్కడ దాక్కుందనుకో, ఏ మూల నుంచి వస్తుందో ఎక్కడ కొట్టేస్తుందో భయం. అటువంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి కాబట్టి ఈ రోజున మన అందరిలో కూడా భయాందోళనలు. ఎందుకంటే అతను ప్రతిపక్ష నేతగా ఉన్న కానించి ఏదన్నా ఆంధ్రప్రదేశ్కి అతను వచ్చినటువంటి సందర్భాలు మీరు జాగ్రత్తగా గమనిస్తే స్టార్టింగ్లో పిన్నిల్ని అరెస్ట్ చేసినప్పుడు అతని జైల్లోకి వెళ్ళి పలకరించడానికి వచ్చాడు.
అవును,
తర్వాత వారి పార్టీ వారికి సంబంధించిన ఏదో మామూలుగా వ్యక్తులు గొడవలు పడి అదే మర్డర్ చేసుకుంటే వాళ్ళ పార్టీ వారిని ఏదో హత్య చేసినట్టుగా ఆ పలకరింపులకు వచ్చాడు. మళ్ళీ ఎప్పుడు వచ్చాడు? మళ్ళీ తిరుపతిలో అక్కడ శవాలు వేసినాయి కాబట్టి అప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఎద్దుపుండు కాకి రుచి అని ఎక్కడన్నా శవం ఉంటే వాలిపోతాడు జగన్మోహన్ రెడ్డి, మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ అతను రావాలంటే ఇక్కడ ఎక్కడైనా శవాలు అవ్వాలి, అందుకని భయం. కాకపోతే ఇక్కడ ఏమైనా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి? రాష్ట్రంలో శాంతి భద్రత చాలా కంట్రోల్లో ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ఓ పక్క నుంచి చంద్రబాబు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళి రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా తీసుకురావాలనే దాని మీద ఆయన వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థను ఎలా బలోపేతం చేయాలి అనేటువంటి ఆయన శాఖ మీద ఆయన చూసుకుంటున్నారు. ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ చక్కగా ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఎక్కడన్నా ప్రశాంతంగా ఉన్నాడా, లేకపోతే ప్రశాంతంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుందా, ఏం కుట్ర పన్నుతున్నాడు అనేటువంటిది ఒక రకమైనటువంటి క్వశ్చన్ మార్క్ వచ్చింది. వాళ్ళ సోషల్ మీడియా కూడా వాళ్ళది కొంచెం స్తబ్దతగా ఉంది. కేవలం ఏంటంటే గతంలో కూడా వెళ్ళాడు చంద్రబాబు గారు, ఎటువంటి పరిశ్రమలు తీసుకురాలేదు, ఏ ఎంఓయూలు జరిగినాయి కానీ ఏమి రాలేదు అని ఇటువంటి ఏదో మామూలుగా కామెంట్ చేస్తున్నారు తప్ప అంతకుమించి శృతి మించి వెళ్ళట్లా. అంటే ఏదో తుఫాను ముందు ప్రశాంతతలాగా ఒక భయం. అంటే నిజంగా అతను ఏదో చేస్తాడని కాదు, అటువంటి వ్యక్తి కాబట్టి, అటువంటి మనస్తత్వం ఉన్నాడు కాబట్టి సహజంగాను ఒక ప్రతిపక్ష నేతగా, అంటే ప్రతిపక్ష నేత హోదా రాకపోయినా ప్రతిపక్ష పార్టీ ఉన్నాడు కాబట్టి రాష్ట్రానికి ఏదన్నా మంచి జరుగుతూ ఉంటే దానికి అభినందించాలి. అభినందించకపోయి ఆ మనస్తత్వం అతనికి ఎప్పుడు లేకపోగా పైగా బురద జల్లడం. మొన్న ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారు వచ్చారు, దాదాపు 2,08,000 కోట్ల రూపాయలైన కొన్ని ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశారు, ప్రారంభోత్సవాలు చేశారు. నిజంగా ఈ ప్రజల పట్ల, రాష్ట్రం పట్ల ఏదైనా ప్రేమ ఉన్నటువంటి నాయకుడైతే అభినందించాలి, ఆహ్వానించాలి. అరే తన హయాంలో రాకపోయినా ఇప్పుడు వచ్చినాయి అనేది చేయాలి. అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి దానికి అమౌంట్ కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది, హర్షించాలి. దానికి ఇంకా ఏమన్నా లోపాలుంటే చెప్పాలి, లేదు ఈ పని ఇంకా చేస్తే బాగుంటుంది ఇంకా సజెషన్స్ ఇవ్వాలి. అసలు ఏదైనా ఉంటుందంటే తనకి ఏదైనా మంచి జరిగిందని, రాష్ట్రంలో మంచి జరిగిందనుకో, జరుగుతుందనుకో, ఇది నా వల్లనే అంటాడు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం ఏదో ప్రకటిస్తే మా జగన్మోహన్ రెడ్డి చేసిన కృషి అంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు గారు గోదావరి నీటిని బనకచర్ల వరకు చేయాలంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్లానే, మా హయాంలోనే అంటారు. అంటే మంచి అంతా వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగేటప్పటికి అబ్బాయి కూటమి ప్రభుత్వం సర్వనాశనం చేసేసిందనే మాటలు మాట్లాడతారు. ఇది ఎక్కడా లేని విషయం. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో కూడా రాజకీయంగా చాలా విమర్శలు చేసుకుంటారు, ఒకరికొకళ్ళు వాదోపవాదాలు చేసుకుంటారు. కానీ రాష్ట్రానికి వచ్చేటప్పటికి అందరూ ఐక్యమైపోయి ఉంటారు. ఈరోజు తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, వాళ్ళకి రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా రాష్ట్ర ప్రయోజనాలు వచ్చేటప్పుడు కలిసిపోయి ప్రయాణం చేస్తారు. ఆ పరిస్థితి ఇక్కడ లేదు. ప్రతిదీ కూడా ఏది జరిగినా ఎంత మంచి చేసినా అది ఏదో దాంట్లో ఏదో పుల్ల పెట్టడం. పైగా విచిత్రం ఏంటంటే మొన్న అమరావతి విషయంలో చూసాం. అమరావతికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారం చేస్తుంది, ఏడీబీ నుంచి సహకారం అందుతుంది, అక్కడ అక్కడక్కడ ఆడుతుంది. దాన్ని ఏదోలాగా ఆఫ్ చేయాలని చెప్పేసి లెటర్లు రాశాడు.
అవును.
ఏ ప్రపంచ బ్యాంకుకి లెటర్లు రాయించి అక్కడ రైతుల దగ్గర బలవంతంగా ల్యాండ్స్ లాక్కున్నారు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడులు అంతా తీసుకొచ్చేసి అమరావతిలో పెడుతున్నారు అనేటువంటిది ఒక లెటర్ రాయించాడు. అంటే గతంలో అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎప్పుడూ కూడా రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ పెట్టుబడులు రాకూడదు, ప్రజలు సంతోషంగా ఉండకూడదు. మళ్ళీ ఏమంటాడు, నేనుంటే అంటాడు. ఆల్రెడీ 5 సంవత్సరాలు ఉన్నావు, సర్వనాశనం చేసావు, మళ్ళీ నువ్వు ఉండి ఏం చేస్తావు అంటే అతని భావన, అతని మనస్తత్వం మనకు తెలుసు కాబట్టి ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు మళ్ళీ గమనించవలసిన పరిస్థితి ఏర్పడింది. కాకపోతే నేనేమంటానంటే ఖచ్చితంగా ప్రజలు ఇటు ప్రభుత్వం కలిసి ఉన్నాయి. ప్రభుత్వం మీద నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ప్రభుత్వం కూడా రాష్ట్రానికి ఏదైనా మంచి చేయాలని తపనతో వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు చేస్తున్నారు. శాంతి భద్రత అదుపులో ఉన్నాయి. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ప్రజలు కంగారు పడవలసిన అవసరం లేదు.
Okay sir.
ఎవరన్నా కంగారు పడాలి అంటే, ఆ ఆలోచన ఎవరికైనా రావాలి అంటే వాళ్ళ కుటుంబీకులకి రావాలి. ఎందుకంటే వాళ్ళే భయం భయంగా మా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాడు కానీ అతని మనస్తత్వం మన అందరికంటే కూడా వాళ్ళకే తెలుసు. అందుకని వాళ్ళే కొంచెం జాగ్రత్తగా కొంచెం రక్షణ కవచంలో ఉంటే వాళ్ళు మంచిది. మా ప్రజలకైతే ఇబ్బంది ఏమి లేదు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. మా నేనేమంటుందంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికైనా సత్ప్రవర్తన, ఒక మార్పు ఏదైనా వస్తుందేమో అని ఆశ ఉంది కానీ నాకు, కానీ అటువంటి ఆశ వచ్చే పరిస్థితి కూడా ఏం కనిపించట్లా. ఈ రోజుకి ఏదో రకంగా బురద జల్లాలనే కార్యక్రమాల మీద వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే అతని రాజకీయ భవిష్యత్తుని అతనే నాశనం చేసుకుంటున్నాడు. కాకపోతే అందుకనే నేను అన్నట్టు వెరీ జగన్మోహన్ రెడ్డి అంటే కనీసం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నప్పుడు, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా మీడియాని ఫేస్ చేయలేడు అతను, రికార్డింగ్ చేసి వదులుతాడు. ఇప్పుడు అదైనా వదిలితే బాగుండు, ఖచ్చితంగా ఎదురుగుండా కనపడితే మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది, కానీ ఎక్కడెక్కడ ఉంటే భయంగా ఉందని భావన వస్తుంది. ఖచ్చితంగా నేనేమంటానంటే ఇటువంటి సందర్భంలో మీరు అన్నట్టుగా అంటే ఎదురుగుండా దెయ్యం ఉందన్న భయం ఉంటే దేవుడన్న భక్తి ఉంటుంది. అలాగే అతను ఎదురుగుండా ఎక్కడెక్కడ చోట కనిపిస్తూ ఉంటే ఏదో స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే మనకే సంతోషం. అంటే అతను లేని లోటు కనపడుతుంది ఇప్పుడు. ఖచ్చితంగా అతను ఉంటే మీలాంటి వాళ్ళకి 4 సబ్జెక్టులు ఉంటాయి, మాలాంటి వాళ్ళు మాట్లాడతారు 5 సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి అతను లేని లోటు అయితే కనిపిస్తుంది. సరే, అతని కూతురు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ మీద అతను వెళ్ళాడు, చక్కగా చేసుకుని మళ్ళీ వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్తాడండి? పాస్పోర్ట్ కోర్టు వదలదు కదా, మనం వద్దనుకున్నా కోర్టు రప్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రావాలనే కోరుకుందాం ఆనందంగా. వచ్చిన తర్వాత కనీసం ఇప్పటికైనా రాష్ట్రం గురించి ఆలోచిస్తే బాగుంటుంది తప్ప లేకపోతే ప్రజలు హర్షించరు, తర్వాత వారి ఇష్టం.
ఇప్పుడు ప్రస్తుతం అందరిలోని ఆసక్తి రేపించే ప్రశ్న ఏంటంటే వేర్ is Jaganmohan Reddy అని. మరి ఎటు వెళ్ళినా ఆయన తిరిగి ఏపీకే రావాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే అమ్మ.